హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మే నెల ఆసరా పెన్షన్స్ నాలుగు వేల పదహారు వికలాంగుల పెన్షన్స్, రెండు వేల పదహారు సాధారణ పెన్షన్స్ ఈ జిల్లాలకి అప్డేట్ అయిపోయినాయండి. ముందుగా మాత్రం ఈ జిల్లాలకే రిలీజ్ అవుతాయి కంపల్సరీగా. ముందు ఏ జిల్లాలకి అప్డేట్ చేస్తే ఆ జిల్లాలకే ముందుగా రిలీజ్ అవుతాయండి, అంటే అకౌంట్లో పడతాయి. ఎందుకు ముందుగా ఏ జిల్లాలకి అప్డేట్ చేస్తారో పెన్షన్స్ అన్నీ ఆ జిల్లాలకే కంపల్సరీగా రిలీజ్ అవుతాయండి. ఫస్ట్ రిలీజ్ అవుతూ వస్తాయి అన్నమాట. అంటే ఒకటి రెండు రోజుల లోపల ఇప్పుడు ఇప్పుడు ఈ నెలలో రిలీజ్ అయ్యే పెన్షన్స్ కూడా ఒకటి రెండు రోజుల్లోనే రిలీజ్ అయిపోతాయి కంపల్సరీగా, లేట్ అయితే అవ్వదు. ఇరవయో తేదీ లోపల రిలీజ్ అవుతాయని తెలిసింది మరి మనకి పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే. కాకపోతే మనకి ఫస్ట్ రిలీజ్ అయ్యేది మాత్రం ఫస్ట్ అప్డేట్ అయిన జిల్లాలకు మాత్రమే రిలీజ్ అవుతాయండి. ఈ సంగతి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఫస్ట్ ఏ జిల్లాలకి అప్డేట్ చేస్తారో ఆ జిల్లాలకి బడ్జెట్ అనేది తొందరగా రిలీజ్ అవుతుంది. ఇందులో ఒక చిత్రమైన విషయం ఏంటంటే ప్రతి నెల కూడా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఇక ఈ జిల్లాలకి రిలీజ్ అవుతూ వస్తాయి, అంటే పెన్షన్స్ అప్డేట్ అవుతూ వస్తాయి. కానీ ఈసారి ఏంటో మరి కొత్తగా మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు ఏంటంటే మనకి ప్రతి నెల కూడా ఇప్పుడు నేను టైటిల్లో పెట్టిన ఈ జిల్లాలన్నీ కూడా లాస్ట్లో అప్డేట్ అయ్యాయి. ముందుగా ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, కరీంనగర్ ఇంకా మిగతా జిల్లాలన్నీ ముందుగా అప్డేట్ చేసేవాళ్ళు. కానీ ఈసారి ఈ పెన్షన్స్ అప్డేట్ చేసే విధానంలో కొత్త మార్పులు అయితే చేసేసారండి. ముందుగా ఈ జిల్లాలు నేను టైటిల్లో పెట్టిన ఈ జిల్లాలు మాత్రమే అప్డేట్ చేశారు. ఈ జిల్లాలు అప్డేట్ అయిపోయిన ముందుగా అంటే ఈ జిల్లాలకే ముందుగా రిలీజ్ అవుతాయండి. నేను ప్రతి నెల చెప్తూనే ఉన్నాను, పెన్షన్స్ రిలీజ్ వీడియోస్ చేసేటప్పుడు ప్రతి నెల ఏ జిల్లాకి ముందుగా అప్డేట్ అవుతాయో ఆ జిల్లాలకి ముందుగా రిలీజ్ అయితే చేస్తారు. మరి కొత్తగా ఈసారి ఏంటో మరి ఈ జిల్లాలకి తొందరగా అప్డేట్ చేశారు. మరి ఈ జిల్లాలు అప్డేట్ అయిపోయినాయి అంటే ముందుగా ఈ జిల్లాలకే రిలీజ్ అవుతాయండి. తర్వాత ఆ రోజు ఇంకా మిగతా జిల్లాలకి రిలీజ్ అవుతాయి కంపల్సరీగా. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ముందుగా ఏ జిల్లాలకు అప్డేట్ చేస్తారో రిలీజ్కి సిద్ధం చేస్తారో ఆ జిల్లాలు మాత్రమే రిలీజ్ చేసేస్తారు, వెంటనే అకౌంట్లో అయితే పడతాయండి.
నన్ను చాలామంది అయితే అడుగుతున్నారండి పెన్షన్స్ వీడియోస్ పెట్టినప్పుడు మార్నింగు ఏ జిల్లాలకు అప్డేట్ అయినాయో చెప్పండి ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అని అడుగుతున్నారు. ముందుగా ఇదిగోండి, నేను టైటిల్లో పెట్టాను కదా, ఈ జిల్లాలో అయితే అప్డేట్ అయిపోయినాయి. మిగతా జిల్లాలు కూడా ఈరోజు సాయంత్రం రేపటి లోపల అప్డేట్ అయిపోతాయండి. సో ముందుగా అయితే ఈ జిల్లాలకైతే తప్పనిసరిగా రిలీజ్ చేస్తారు. ఇంకా చాలామందికి కొంత స్టేటస్ చెక్ చేసుకోవడం అనేది రావట్లేదట్టుంది. ఎందుకంటే ఇంతకుముందు మనకు ఇన్ని మెసేజ్లు అయితే వచ్చేవి కాదు. మాకు మా జిల్లాకు అప్డేట్ అయిందా, మా జిల్లాకు అప్డేట్ అయిందా అని ఇంతమంది అయితే మెసేజ్ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే స్టేటస్ చెక్ చేసుకునే విధానం మారింది కాబట్టి కొత్తగా మార్పులు అయితే చేశారు వెబ్సైట్లో. అందుకని చాలామందికి పాపం అర్థం కాక చెక్ చేసుకునే విధానం తెలియక చాలామంది మెసేజ్ చేస్తున్నారు. వారందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ముందుగా ఈ జిల్లాలకు అయితే అప్డేట్ చేశారండి. రిలీజ్ కూడా ఈ జిల్లాలకే తొందరగా అవుతాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా